ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ఏప్రిల్ నెల 28వ తేదీ నుండి మే నెల 4వ తేదీ వరకు గల గ్రహ స్థితిగతులని ఒకసారి పరిశీలన చేద్దాం. mesharasi లో రవి, గురు, శుక్రగ్రహాలు, కన్యారాశిలో కేతుగ్రహం, అలాగే ధనస్సు రాశిలో చంద్రగ్రహం, kumbharasi లో శనిగ్రహం, అలాగే meenarasi లో బుధ, కుజ, రాహుగ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం రాసులకి varaphalalu తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి రాశిలో కేతుగ్రహం, అలాగే 4వ స్థానంలో చంద్రగ్రహం, 6వ స్థానంలో శనిగ్రహం, 7వ స్థానంలో బుధ, కుజ, రాహుగ్రహాలు, 8వ స్థానంలో రవి, గురు, శుక్రగ్రహాలు సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం ఈ కన్యా రాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలు కనబడుతున్నాయి. అది మధ్యస్థమైన ఫలితాలు అంటే కొంత శుభాధిక్యత ఉన్నప్పటికీ అది పెద్దగా ఎక్కువ మోతాదులో లేకపోవడం మధ్యస్థంగానే ఉంటుంది. అయితే ఆలోచన తీరు అంతా బాగానే ఉంది. గతంలో మనం ఏదైతే మిస్టేక్స్, పొరపాట్లు చేశామో అవన్నీ కూడా సరి చేసుకునే అవకాశం ఉంటుంది. సరైన నిర్ణయం సకాలంలో తీసుకోవడం జరుగుతుంది. కానీ అమలు చేయడానికి మాత్రం అది సరైన సమయాన్ని గుర్తించలేకపోవడం అనేది జరుగుతుంది. ఎక్కడో చోట చిన్న సమయానికి సంబంధించిన విషయంలో అంటే అనుకున్న పని అనుకున్న ఏ టైంలో ఏ రోజు ఎప్పుడు చేయాలి అనుకున్న దానికి అలా అనుకున్న సమయంలో అనుకున్న పని చేయలేకపోతుంటారు. కొంత ఇబ్బంది ఉంటుంది. ధనయోగాదులు సాధారణంగా ఉంటాయి. అయితే పెద్దగా ఇబ్బంది పడకపోయినా అది ఆచితూచి వ్యవహరించేట్టుగా ఉంటుంది. మనకు రావాల్సిన ధనం కూడా అప్పుడు కొంత అప్పుడు కొంత వస్తుంటుంది. వచ్చి మొత్తానికి వస్తుంది, కానీ సకాలంలో అందుతుందన్నంత గట్టిగా నమ్మకం తక్కువ.
కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సఖ్యత సాధారణంగానే ఉంటుంది. అయితే మాటల్ని అపార్థాలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మన మాటని వేరే వాళ్ళు కానీ, వేరే వాళ్ళ మాటల్ని మనం కానీ అలాంటి సందర్భాలు కొంత ఉంటుంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అపౌరుషమైనటువంటి మాటలు, అలాగే డాంబికమైనటువంటి స్థితిగతులు, ఆలోచనలు, మాటలు ఇవన్నీ కూడా కొంచెం అనుకూలంగా ఉండే పరిస్థితి తక్కువ. గృహ వాహన యోగాదులు సాధారణంగా ఉంటాయి. అయితే ప్రయత్నం గట్టిగా చేసే వాళ్ళకి ఇది అనుకూలమైన సమయమే. కానీ ఈ సమయంలో తీసుకోవడం అంత అనుకూలమైన పరిస్థితి కాదని చెప్పబడుతుంది. కానీ తప్పనిసరి అయితే గృహం కానీ వాహనం కానీ రుణంతో తీసుకునే వాళ్ళకి ఇది అనుకూలమైన సమయంగానే చెప్పవచ్చు. అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాలకి కొంత సాధారణమైన స్థితిగతులే ఉన్నాయి. అలాగే కొత్తగా ఏదైనా కోర్సులు నేర్చుకునే వాళ్ళకి ఇది అనుకూలమైన సమయమే. అట్లా ఎక్కువ సమయం వెచ్చించే కోర్సులు అనుకూలపడతాయి. అలాగే ఆర్థికపరమైన ఒత్తిడి అయితే కొంత తగ్గుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మిత్రులు శత్రువులు అనే భేదం లేకుండా అందరితో కూడా సఖ్యతగానే ఉంటారు. అనుకూలమైన వాతావరణమే ఉంటుంది. కొంచెం రాజకీయ విధానాలు పాటించే వాళ్ళతోటి దూరంగా ఉండండి. అట్లాంటి పరిస్థితులు మనకి అంత అనుకూలం కాదు. ఈ వారం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దానికి తగిన మాట పట్టింపులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పబడుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య సాధారణ స్థితి ఉంటుంది. అలాగే మనం పెట్టిన పెట్టుబడులు కానీ మరి డిపాజిట్లు అలాంటివన్నీ కూడా అంతంత మాత్రంగానే యోగించే అవకాశం ఉంది. కొత్తగా ప్రయత్నాలు అయితే అట్లాంటివి చేయకుండా ఉండటం మంచిది. పెట్టుబడులు పెట్టడం, డిపాజిట్లు చేయడం, మరి ఏదైనా షేర్ మార్కెట్ మొదలైన విషయాల్లో అంత అనుకూలత అయితే లేదు. కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మరి ఈ వారం ప్రతి విషయంలో కూడా కొంత స్వల్పమైన లాభంతో బయటపడతారు. అనుకూలత తక్కువగానే ఉంటుంది. ఆచరణ సాధ్యం కాని హామీలు ఇవ్వటం మానేయండి. అలాగే భాగ్యస్థితి సాధారణంగా ఉంటుంది. ఉద్యోగ స్థితిలో కూడా అంత పెద్ద అనుకూలత ఉండదు. కానీ ఇంకా మనకి మన మీద కొంత పెత్తనం చేసేవాళ్ళు కనబడతారు. అలాగే మన సమయం ఎక్కువగా వాడుకోవటం కానీ ఆర్థికంగా తక్కువ ధనం ఇవ్వడం కానీ జరుగుతుంటుంది. అంటే మనకి సమయం ఎక్కువను ధనం తక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. కొత్త ప్రయత్నాలు అంత అనుకూలంగా అయితే లేవు. ఉద్యోగ సంబంధించిన విషయాల్లో అసంతృప్తి ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే కొంతవరకు గుర్తింపు ఉన్నప్పటికీ కూడా అయితే అదే ఇప్పుడు మన రాజ్యపూజ్య అవమానాల్లాగా కొంతమంది మన పనికి గుర్తింపు చూపించినప్పటికీ అలాగే వెంటనే దాన్ని వ్యతిరేకించే వాళ్ళు, విమర్శించే వాళ్ళు కూడా ఉంటుంటారు. కాబట్టి అన్ని రకాల విషయాల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఖర్చు విషయంలో కూడా దైవ దర్శనానికి, దైవ ఆరాధనకి, అలా పుణ్యక్షేత్రాలకి, శుభకార్యాలకి మొదలైన వాటిలో కొంత ఖర్చు చేయవలసి వస్తుంది. అలాగే ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. కొంచెం ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండమని చెప్పబడుతుంది. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ కన్యారాశి వారు ఈ వారం ఆంజనేయ స్వామి ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే బాగుంటుందని తెలుస్తుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.